హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఎవ్రీవన్. ఈరోజు టీ పెట్టడం మొదలుపెట్టానండి. పాలు మార్నింగ్ లేచిన వెంటనే మనం చేసే ఏం చేసే మొదటి పని ఇదేనండి. పాలు పెట్టి టీ మరగబెట్టాలి ఫస్ట్ మా ఆయనకి నాకు. తర్వాత రైస్ మా బాక్స్ కట్టడానికి రైస్ రోజు ఒక గ్లాస్ రైస్ పెడితే రెండు గ్లాసులు ఎలాగా వ్లాగ్ చేస్తున్నాను ఈ రోజు నుంచి స్టార్ట్ చేశానండి. చూడండి, మా ఛానల్లో వ్లాగ్ రోజు వస్తూ ఉంటాయి, ఫాలో అవ్వండి. రైస్ ఒక గ్లాస్కి రెండు గ్లాసులు పెడతాను. స్టీల్ దాంట్లో పెడితే మనకి రైస్ బాగా వస్తుందండి. ఎందుకంటే డైరెక్ట్గా స్టీల్ది అయితే బాగుంటుందని దాంట్లో పెడతాను. కుక్కర్లోనే డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేస్తాను. ఓ పక్క పప్పు అవుతుంది. ఇక్కడ సబ్బు దీనికోసం చియా సీడ్స్ కోసం ఇది వాటర్, చియా సీడ్స్ వాటర్ కొంచెం వామ్ వాటర్లోని చియా సీడ్స్ నైట్ అంతా సోక్ చేసిన చియా సీడ్స్ ఒక్క స్పూన్ నానేస్తాను. అందులో chia seeds two glasses of chia seeds మా పాపకి నాకు. చూసారు కదండి, ఇది గ్రే కలర్లో ఉంటాయండి. ఇది వాడితే చాలా మంచిదని, ఆరోగ్యానికి బెనిఫిట్స్ ఉంటాయని నేను వాడుతున్నాను. ఇది చియా సీడ్స్లోని మనం ఏం చేయాలంటే ఒక స్పూను నానేసుకొని ఒక టూ గ్లాసెస్కి సగం సగం వేసుకుంటే లైమ్ వాటర్ లైమ్ ఒక హాఫ్ చెక్కది పిండుకుంటే సరిపోతుందండి. దీంట్లో కావలిస్తే హనీ వేసుకోవచ్చు, లేదంటే అలాగే తాగేయచ్చు. ఇవి తాగి ఒక అరగంట గంట తర్వాత టీ తాగితే మంచి బాగుంటుందండి. ముందు ఖాళీ కడుపుతో తాగితే చియా సీడ్స్ చాలా బాగుంటుందండి. దానివల్ల ప్రయోజనాలు మనకి సబ్జా గింజల కంటేనే దీనివల్ల మనకి ఉపయోగాలు ఎక్కువ ఉన్నాయి. హెయిర్ ఫాల్ ఇవన్నీ తగ్గుతాయండి. మనకి మామూలుగా కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయనేసి చియా సీడ్స్ తీసుకున్నాను నేను. మనకి షుగర్, బీపీ ఇవన్నీ కూడా తగ్గుతాయనేసి మనం ఎంటీ స్టమక్తో తాగితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఫాలో అవ్వండి. చియా సీడ్స్ తాగితే చాలా బాగుంటుంది. ఇది లైట్ గ్రే కలర్లో ఉంటుందండి. మనకి సబ్జా గింజలు అయితే బ్లాక్ కలర్లో ఉంటాయి. దానికంటే బెనిఫిట్స్ దీనికి ఆరోగ్యం బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయనేసి ఇది తీసుకుంటున్నాం. మార్నింగ్ అంతా హడావిడి హడావిడిగా అవుతుందండి. మా నా రొటీన్ అయితే హడావిడిగా అవుతుంది. రోజు బాక్స్ ప్రిపేర్ చేయడం, దీనివలన ఆఫీస్కి వెళ్ళిపోతారు మా హస్బెండ్ అయితే. మార్నింగ్ అన్నీ చూస్తూ కొంచెం చియా సీడ్స్ తాగేస్తూ ఉంటాను.
నేను ఉంటుంది. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడానికి రైస్ అయిపోయింది. రైస్ తర్వాత దాల్ కూడా అయిపోయింది, పప్పు కూడా తయారు చేస్తాం. ఇప్పుడు దీనికోసం ఈరోజు మెనూలో నుంచి బెండకాయలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. బెండకాయలు ఎప్పుడు మనం సాల్ట్ వేసి ఒక రెండు మూడు సార్లు కడగాలండి. సాల్ట్ కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ నానేసి ఉంచేయాలండి. దానికి ఉన్నంత డస్ట్ అంతా వచ్చేసాక ఇంకో రెండు సార్లు కడిగాక మనం కట్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకొని దాంట్లోని ఇప్పుడు నేను ఆయిల్ వేసుకున్నాను. మార్నింగ్ కర్రీ తయారు చేయడానికి ఇదంతా ప్రిపరేషన్ అవుతుంది. ముందు వంట అయిపోయిన తర్వాత టిఫిన్ తయారు చేస్తానండి. ఆనియన్స్ వేసుకొని ఒక్క కొంచెం జీలకర్ర, ఆవాలు, దా ఎండుమిరపకాయ వేసుకొని ఈ బెండకాయలు ఫ్రై చేసుకోవడం. మరీ ఎక్కువ ఫ్రై చేయవసరం లేదండి, డీప్గా ఫ్రై అవసరం లేదు. జస్ట్ తాలింపు పెట్టుకొని ఒక్క టెన్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోద్ది. దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది మనకి. బెండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి, ఈ విధంగా నేను తయారు చేస్తాను. ఇవి లైట్గా ఫస్ట్లో సాల్ట్ వేయకూడదండి, కర్రీ ఎంచి మనకి ఇరిగిపోయినట్టు వచ్చేస్తుంది. ఇప్పుడు మా ఆయనకి దోశలు వేసేస్తున్నానండి. ఓ పక్కన కర్రీ అవుతుంది, ఓ పక్కన దోశలు టిఫిన్ రెడీ చేసేస్తున్నాను. మార్నింగ్ ఏ లెక్క కాదన్నా నైన్ కల్లా క్యారేజ్ మా మా హస్బెండ్ తీసుకెళ్ళిపోతారండి. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయే టైంకి ఇవన్నీ రెడీ చేసి ఉంచాలి. అయిపోతుంది. ఓ పక్క దోశలు వేసేస్తా, ఓ పక్క కర్రీ. అప్పుడులోకి బాక్సెస్ ఇవన్నీ రెడీ చేసుకొని ఇచ్చేసేయాలి. దోశల్లోని కొంచెం అటుకులు మెంతులు వేసుకుంటే మటుకు మంచి టేస్టీగా వస్తాయండి. దోశల పిండి నానేసినప్పుడే మనం కొంచెం అటుకులు ఒక ఒక ఫైవ్ స్పూన్స్ అటుకులు వేయాలి, మెంతులు వేయాలండి. ఒక్క స్పూన్ మెంతులు వేసుకొని రాత్రి నానబెట్టేయాలి. నానబెట్టేసాక మనం ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం వేసుకున్నాను. అటుకులు ఒక గుప్పెడు వేసుకున్నాను. తర్వాత మెంతులు వేసి నానబెట్టేసి రాత్రి మనం ఇది పెట్టేసుకుంటే, మనం రుబ్బేసుకొని ఉంచేసుకుని మార్నింగ్ మనం దోశ వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఓ నాలుగు రోజులు పిండి కూడా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఏం పాడవదు. వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వెంటనే వేసుకున్న మెత్తగా వస్తాయి మన అటుకులు యాడ్ చేస్తే.
వేసి
ఇది కూరకి తాలింపు అవి పెడుతున్నాను. ఇది కూర తాలింపు అయిపోయింది.
అవునమ్మా, సగం పాలు వేస్తాను.
ఇప్పుడు పప్పు తాలింపు పెడుతున్నానండి.
నీవు వేసుకాక పాలు మిగిలే దాంట్లో మాకు
ఈ కందిపప్పును ఉడకబెట్టాను కదండి, దానికి తాలింపు పప్పు చేస్తున్నాను. తాలింపు పప్పుకి కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర రెడీ చేసాక కందిపప్పు ఇందాక ఉడకబెట్టాను కదండి, అది మెత్తగా చేసుకొని ఇందులో వేసుకోవడమే. మనం ఈ తాలింపు దాంట్లో వేసుకుంటే కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకొని మనం జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్లో పప్పు కూడా తయారైపోతుందండి. ఫైవ్ మినిట్స్లో పప్పు అయిపోయిన తర్వాత ఇంకా మనం ప్యాకింగ్ చేసుకోవడమే. లైట్గా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుంటే ఏంటంటే మనకి యాంటీబయాటిక్ కింద పనికొస్తుంది. మనకి రోజు కొంచెం పసుపు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏదైనా రసం చేసుకున్నా, పప్పు చేసుకున్నా, సాంబార్ చేసుకున్నా చాలా బాగుంటుందండి. లైట్గా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం చిక్కగా ఉంటే తాలింపు బాగుంటుందండి. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, రెడీ అయిపోయింది నాది లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది. రైస్ మార్నింగ్ పెట్టాను కదండి రైస్, అది ఫస్ట్ రైస్ తీసుకొని బాక్స్లోనే ప్యాకప్ చేసుకుంటున్నాను.
ఇది మీ లంచ్ బాక్స్ బ్యాగ్.
ఇదిగోండి మధ్యాహ్నం లంచ్కి లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది. ఓ పక్క టిఫిన్ అయిపోయింది, లంచ్ బాక్స్ తయారైపోయింది. రోజు నా డైలీ వ్లాగ్స్ పెడతానండి, అందరూ ఫాలో అవ్వండి. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేసి చెప్పండి. చూసారు కదండి, ఈ విధంగా లంచ్ బాక్స్ తయారు చేస్తాం. ఒక్క అరగంటలోనే తయారైపోతుందండి lunch box. Forty five minutes పడుతుంది, రెండు అరగంటలో ఎక్కడ అయిపోద్ది కానీ.